ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియులైన మీ అందరికీ వందనములు సమర్పిస్తున్నాండి. ఈరోజు ఒక వీడియో మీ ద్వారా మీ ముందుకి రావటం జరుగుతుంది. అదేంటంటే, బైబిల్లో పరస్పర విరుద్ధాలు ఉన్నాయి అని ఒక వీడియో చేసి, మరొక వీడియోలో పాస్టర్లకి నా సూటి ప్రశ్నలు అని మహాసేన మీడియా అనే ఒక ఛానల్ నడుపుతున్నటువంటి తమ్ముడు రాజేష్ మహాసేన, సరేళ్ళ అనుకున్న ఇంటి పేరు I think, తమ్ముడు రాజేష్ గారు రెండు వీడియోలు చేశారు ఈ లాస్ట్ వీక్లో. అయితే తమ్ముడు రాజేష్ గారికి బైబిల్ పట్ల సరైన అవగాహన లేక ప్రజల మధ్య జరుగుతున్నటువంటి ఒక పరస్పర విరుద్ధాలని ఈయన అపోహపడి బైబిల్లోనే ఉన్నాయి అనుకుని ఒక వీడియోలో మాట్లాడి, మరొక వీడియోలో అయితే నాకు బైబిల్ సరిగ్గా తెలీదు, కానీ నా సూటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి, అవి పరస్పర విరుద్ధాలుగానే అనిపిస్తున్నాయి ప్రజల మధ్య జరిగే కొన్ని సంఘటనలు అని ఓ పది పదిహేను ప్రశ్నలు వేసినట్టుగా మనం చూడొచ్చు ఆయన వీడియోలో. ఒకసారి మీరు కూడా ఆయన మాట్లాడిన విషయాల్ని తిలకించండి.
నేను రాజేష్ మహాసేన, welcome to Mahasena media. నిన్న నేను ఒక వీడియో మాట్లాడానండి. ఒక ఇద్దరు పాస్టర్ గారు మేము డిబేట్ చేస్తాం, బైబిల్లో ప్రసాదాల కోసం ఏముంది, తినొచ్చా తినకూడదు అనేది ఒక ఒక పాయింట్ తీసుకుని వాళ్ళిద్దరూ డిబేట్ చేస్తాం అన్నట్టు నాకు ఒక వార్త తెలిసింది. దాని గురించి నేను ఒక వీడియో పెట్టాను. నిజానికి ఆ డిబేట్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, క్రాంతి అని నాకు తెలిసిన ఒక తమ్ముడు ఉండేవాడు, ఉన్నాడు, తెలంగాణలో ఉంటాడు. ఆయన ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో ఫస్ట్ విజయప్రసాద్ రెడ్డి గారు అనే ఒక పాస్టర్ గారిని పిలిచాడు. ఆయన ఒక ప్రశ్న అడిగాడు, ఆయన దానికి ఆన్సర్ చెప్పాడు. వెంటనే క్రాంతి ఏం చేశాడంటే మరొక పాస్టర్ గారిని పిలిచాడు, జాన్ పాల్ గారు అనుకుంటా ఆయన పేరు. ఆయన్ని ఏమంటే విజయప్రసాద్ రెడ్డి గారు ఇలాగ అన్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే ఆయన మరొక అభిప్రాయం చెప్పాడు.
Only six days master Vedic mathematics. Don't calculate in a slow way.
ఎక్కడ
See how older students solve questions in seconds.
ఒక్క నిమిషం.
If your child is studying in class one to ten,
So అక్కడి నుంచి స్టార్ట్ అయిందట ఇది. కొద్దిమంది అవునని కొంతమంది కాదని మొదలైందని తెలిసింది. అయితే నాకు ఇక్కడ ఫస్ట్ డౌట్ ఏమొచ్చిందంటే, అసలు క్రాంతి పాస్టర్ గారిని పిలిచాడు, ఏదో ప్రశ్న అడిగాడు, దానికి ఆయన ఆయన అనుకున్న సమాధానం చెప్పాడు. వెంటనే క్రాంతి మరొక పాస్టర్ గారిని ఎందుకు కూర్చోబెట్టి దాని మీద మీరు సమాధానం చెప్పండి అని ఎందుకు దాన్ని కాంట్రవర్సీ చేశాడో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే క్రాంతి ఏం క్రిస్టియన్ కాదు. ఒకవేళ క్రాంతి క్రిస్టియన్ అయితే అరే విజయప్రసాద్ రెడ్డి గారు ఇలా చెప్పారేంటి, దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను అని ఇంకో పాస్టర్ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడంటే అర్థం ఉంది. క్రాంతి క్రిస్టియన్ కానప్పుడు ఆయన ఎందుకు దీన్ని మొదలు పెట్టాడో నాకు అర్థం కాదు, ఫస్ట్ పాయింట్. ఇక రెండోది, వికేఆర్ అనే నాకు ఇంకొక ముద్దుల తమ్ముడు ఉన్నాడు, ఆయన పాస్టర్ గారు, చాలా ఇష్టం నాకు ఆయన అంటే. అయితే ఆయన ఒక వీడియో పెట్టారు. ఆయన పెట్టి ఆయన మాట్లాడింది ఏం మాట్లాడారంటే, అన్న మీరు పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు బైబిల్లో ఉన్నాయన్నారు, కానీ బైబిల్లో ఎక్కడా కూడా పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు లేవు. మీరు పెట్టిన వీడియోని మీరు అనలిస్ట్ చేసేయండి, ఏదో బైబిల్ గురించి నాకు తెలియదు కాబట్టి ఏదో మాట్లాడేశానని ఒక వీడియో కూడా పెట్టండి అన్నాడు ఆయన. తప్పకుండా పెడతాను తమ్ముడు, ఎందుకంటే చిన్నోళ్ళ పెద్దోళ్ళ తెలివైన వాళ్ళ లేకపోతే తెలివి తక్కువ వాళ్ళ అనేది దేవుడి ముందు ఏమి ఉండదు, అందరూ సమానులే. కాబట్టి నువ్వు చెప్పింది నిజమని నేను నమ్మితే కనుక తప్పకుండా నువ్వు చెప్పినట్టు నేను చేయడానికి రెడీగా ఉన్నాను. కొంతమంది అందులో పెట్టారండి కామెంట్లు, నీకు బైబిల్ గురించి నీకు జ్ఞానం లేదు, బైబిల్ గురించి నువ్వు మాట్లాడొద్దు, బైబిల్ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని కూడా పెట్టారు. అయితే బైబిల్ గురించి జ్ఞానం లేదు అనటం కూడా ఎంతో కొంత వాస్తవం. ఎందుకంటే నేనేం బైబిల్ని ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు లేకపోతే బైబిల్లో మొత్తం అన్ని గ్రంథాలు అవి చదివినోడు ఏం కాదు, చాలా తక్కువ తెలుసు నాకు బైబిల్లో. నిన్ను వలే పొరుగువాడిని ప్రేమించు అని దేవుడు చెప్పాడు కాబట్టి మనకున్న దాంట్లో ఏమైనా ఎదుటోడు సాయం చేయడమా, ఎదుటోడు కష్టంలో ఉండటమా, వాళ్ళకి ఏమైనా అవసరం అయితే మన చేతనైంది ఏమైనా చేయగలుగుతామా అనేదాకా తెలుసు. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు ఎంత మనోహరం అని ఒక వాక్యం తెలుసు. దాన్ని బట్టి మనం అందరం అన్నదమ్ముల్లా ఐక్యంగా ఉంటే బాగుంటుంది అనేది తెలుసు. ఇంకొక వాక్యం, మీరు ఎవరైనా ఆకలితో ఉన్నోళ్ళకి అన్నం పెట్టండి, పెడితే దేవుడికి పెట్టినట్టే. బట్టలు లేనోడికి బట్టలు ఇవ్వండి, పెడితే దేవుడికి ఇచ్చినట్టే. ఎవడన్నా పరదేశి అంటే వేరే దాని నుంచి ఉన్న వేరే స్థలం నుంచి వచ్చిన వాళ్ళకి ఆశ్రయం కల్పించండి, అలా కల్పిస్తే దేవుడికి కల్పించినట్టే. ఎవరైనా అనారోగ్యంతో ఉన్నా, తప్పు చేయకుండా జైల్లో ఉన్నా వాళ్ళని వెళ్ళి పరామర్శించండి, అది చేస్తే మీరు దేవుడికి చేసినట్టే. ఈ పనులు చేస్తే మీకు పరలోకం ఇస్తాం అని దేవుడు అన్నట్టు ఆ వాక్యం తెలుసు నాకు.
మిగతా అంత లోతులు అయితే తెలియదండి, నిజంగానే తెలియదు నాకు. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏంటంటే విజ వికేఆర్ గారికి పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలు వ్యాఖ్యానాలు బైబిల్లో లేవు. సందర్భానుసారం వచ్చి వెళ్తా ఉంటాయి ఆ వాక్యాలు. కానీ ఇక్కడ జరిగేది కొన్ని పరస్పర విరుద్ధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రిస్టియన్స్లో క్రిస్టియన్స్ అంటే క్రిస్టియన్స్ కాని వాళ్ళలో కొన్ని అభిప్రాయాలు ఉన్నాయండి. అది నేను మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను పాస్టర్ గారు అందరికీ. అయితే అందులోనే వికేఆర్ గారు ఏమన్నారంటే, ఇది డిబేట్ కాదన్నా, ఒకళ్ళనొకళ్ళు మేము తిట్టుకోవడానికి కించపరుచుకోవడానికి పెట్టేది కాదు, ప్రేమపూర్వకంగా కూర్చుని చర్చించుకుంటాం. భేదాభిప్రాయాలు ఉన్నాయి కదా, ఈ భేదాభిప్రాయాలు మనం ఎలా తొలగించుకోవాలని చర్చించుకుంటాం అన్నాడు. ఎక్సలెంట్, అసలు అలా చేయండి. అలా చేస్తే ఒకవేళ దానికి మా సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంటుంది. నిజమే, భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు అన్నదమ్ముల మధ్య కూర్చొని సెటిల్ చేసుకోవడం అనేది మంచిదే. అయితే ఒకరిద్దరు కూర్చోకూడదు. ఎందుకు ఒకరిద్దరు కూర్చోకూడదు అంటానంటే, ఇప్పుడు కొన్ని నేను కొన్ని పాయింట్లు రాసుకున్నానండి. కొన్ని చర్చిల్లో వాయిద్యాలు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, కాంగో కానీ ట్రిపుల్ కాంగో అంటారు దాన్ని, ఆర్గను, జాజు, ఇలాంటి వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడతారు. చాలా వినసొంపుగా ఉంటాయి వినడానికి. కొన్ని చర్చిలకు వచ్చేటప్పటికి అసలు వాయిద్యాలు వాయించకూడదు అంటారు. అంటే పరస్పర విరుద్ధమైన, అంటే ఇది వేరు అది వేరు. వాళ్ళిద్దరూ ఏం చెప్తారంటే బైబిల్లో ఉన్నాయంటుంటారు.
రైట్, సరే. రాజేష్ తమ్ముడు గారి యొక్క ఆలోచన ఏంటనేది మనం విన్నాం కదండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడారు, అవన్నీ నేను వన్ బై వన్ తర్వాత మాట్లాడతాను. రాజేష్ మహాసేన గారు మొదటి వీడియోలో మాట్లాడుతూ, ఇది రెండో వీడియో, I think ఇది సెకండ్ వీడియో అండి. ఫస్ట్ వీడియోలో మాట్లాడుతూ బైబిల్లో పరస్పర విరుద్ధాలు ఉన్నాయని మాట్లాడి, వికేఆర్ గారు ఫోన్ చేసిన తర్వాత, అంటే విజయ్ కుమార్ అనే ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన ఫోన్ చేసిన తర్వాత మరలా ఈ ఈ వీడియో చేయటం అనేది జరిగింది. అంటే ఫస్ట్ వీడియోలో పరస్పర విరుద్ధాలు అని అనే మాట ఉపయోగించారు. ఈ వీడియోలో ఏంటంటే ప్రజల మధ్య కొన్ని చర్చెస్లో వాయిద్యాలు వాయిస్తారు, కొన్ని చర్చెస్లో వాయిద్యాలు వాయించడం పరస్పర విరుద్ధాలు కాదా ఇవి అని అన్నాడు. రైట్, ఎగ్జాక్ట్గా అది ప్రజల్లో ఉన్న పరస్పర విరుద్ధాలే కానీ బైబిల్లో ఉన్న పరస్పర విరుద్ధాలు కాదు. సరే, బైబిలు అర్థం చేసుకోవడానికి దాన్ని సరిగ్గా విభజించాలని దేవుడు కోరాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనంలో చాలా క్లియర్గా అని చెప్పాడు. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను, అనగా సరిగా విభజించువానిగాను నిన్ను నీవే దేవుని కనపరుచుకున్నట్టుకు జాగ్రత్త కలిగి ఉండమన్నాడు. అదే ఇంగ్లీష్లోనైతే study to show thyself approved unto God, a workman that needeth not to be ashamed, rightly dividing the word of truth అన్నాడు. అంటే సత్యవాక్యమును సరిగా విభజించువానిగా ఉండాలి దైవ సేవకులు అని ఒక సువార్థికుడు మరో సువార్థికుడు రాసిన పత్రిక అది. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండు పదిహేను.
ఎందుకంటే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. నలభై మంది రచయితల ద్వారా దేవుడు తన ఆత్మ ప్రేరణ చేత బయలుపరిచి రాయించాడు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము సారీ ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, పేతురు రాసిన రెండో పత్రిక ఒకటి ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, ఒకడు తన ఊహను బట్టి చెప్పడం వల్ల లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకుని వలెను. ఏలైనగా ప్రవచనం ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. సో అరవై ఆరు పుస్తకాలు దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచి నలభై మంది భక్తుల ద్వారా రాయించాడు. అయితే ఇందులో రెండు ప్రత్యేకమైన నిబంధనలు ఉన్నాయి. అది ఒకటి పాత నిబంధన, ఒకటి క్రొత్త నిబంధన. ఫస్ట్ పేజీలోనే ఇది పాత కొత్త నిబంధనలో గ్రంథమని రాయబడింది. పాత నిబంధన ప్రత్యేక ఒక జనాంగానికి, ఇజ్రాయేలీలు అనే ఒక జనాంగానికి ఉద్దేశించబడింది. క్రొత్త నిబంధన క్రైస్తవులు అనే ఒక జనాంగానికి ఉద్దేశించబడింది. తమ్ముడు రాజేష్ హరిల్లా గారు మాట్లాడింది ఏంటంటే, ఫస్ట్ది వాయిద్యాలు వాయించవచ్చని కొందరు, వాయించకూడదని కొందరు, పరస్పర విరుద్ధం కదా, కాంట్రడిక్షన్ కదా ఇది అని మాట్లాడారు. రాజేష్ గారు చాలా జాగ్రత్తగా మీరు ఒక విషయాన్ని వినాలి. ఇజ్రాయేలీలకి అది కట్టడని ఎనభై ఒకటో కీర్తన మొదటి నాలుగు వచనాల్లో మనం చూస్తాం. ఒకసారి నేను చదువుతాను, మీరు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. కీర్తన గ్రంథంలో ఎనభై ఒకటో కీర్తనకు వద్దాం. బైబిల్లో కీర్తన అనే ఒక గ్రంథం ఉంది. దాంట్లో నూట యాభై కీర్తనలు ఉన్నాయి. అందులో ఎనభై ఒకటో కీర్తనలో ఇలాగ రాయబడింది: మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానం చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలకతప్పెట పట్టుకునుడి, స్వరమండలమును మనోహరమైన సితారను వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించే దినమగు పున్నమనాడు కొమ్ము ఊదుడి. అది ఇశ్రాయేలీల కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. ఎనభై ఒకటో కీర్తన నాలుగో వచనం చాలా క్లియర్గా చెప్పాడు. వాయిద్యాలు వాయించడం అనేది ఇశ్రాయేలీల కట్టడ కానీ క్రైస్తవుల కట్టడ కాదు. ఇది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. బైబిల్లో గతంలో జరిగిన కొన్ని సంఘటనలు ఉన్నమాట వాస్తవం. ఆ సంఘటనలో నేడు ఉన్న ప్రజలకి అవి వర్తించవు. ఫర్ ఎగ్జాంపుల్, ఆదికాండం ఆరు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదివితే ఒక వాడు నిర్మించారు. నోవాహు ద్వారా దేవుడు అది నిర్మించడం జరిగింది. నేడెవరూ వాడు నిర్మించాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిర్మించినా జలప్రళయం రాదు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో తన కుమారుణ్ణి బలిగమ్మని దేవుడు కోరాడు అబ్రహాముని. అబ్రహాం టెస్ట్ చేయడానికి వాస్తవానికి అక్కడ ఇస్సాకు బదులు గొర్రెని వధించినట్టుగా, ఒక పొట్టేలు వధించినట్టుగా మనం చూస్తాం. ఆదికాండం ఇరవై రెండు ఒకటి నుంచి పన్నెండు వచనాలు చదివితే. కానీ ఆ సంఘటన ఇప్పుడు బైబిల్ చదివే ప్రతి వారికి వర్తించదు.
ఇప్పుడు బైబిల్ చదివి ఒక కుమారుని తీసుకెళ్ళి వధించడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దేవుడు వచ్చి ఆనాడు అబ్రహాం ఆపినట్టు ఈరోజు ఎవరిని ఆపడు. సో బైబిల్లో ఆయా సందర్భాల్లో జరిగినటువంటి విషయాలు ఉన్నాయి, నేటి ప్రజలకి అవి వర్తించవు. అలాగే వాయిద్యాలు అనేవి ఇశ్రాయేలీలకి కట్టడా అని చెప్పాడు తప్ప క్రైస్తవులకి ఎక్కడ అది కట్టడ కాదు. క్రొత్త నిబంధనలో క్రైస్తవులకి ఎక్కడ వాయిద్యాలు వాయించమనే నియమం లేదు. క్రొత్త నిబంధన అనేది దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించేటటువంటి ఒక నూతన విధానాన్ని యేసు ప్రభువారు బోధించాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఇలాగంటుంది, దేవుడు ఆత్మ గనక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం ఇలాగంటాడు, ఆత్మతో పాడుదును మనసుతో పాడుదును అని అన్నాడు. కాబట్టి కొత్త నిబంధన ఆరాధికులు దేవునికి జీవఫలాలు అర్పిస్తారు. హెబ్రీ పదమూడు పదిహేను ప్రకారం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదిహేను వచనం ప్రకారం దేవునికి జీవఫలాలు అర్పిస్తారు. జీవఫలాలంటే కీర్తనలు ఆత్మ సంబంధంగా దేవునికి అర్పించే ఒక అర్పణ. కొలసి మూడు పదహారు, ఎఫెసీ ఐదు పంతొమ్మిదిలో సంగీతం అనే ఒక పదాన్ని వినియోగించారు. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు హెచ్చరించుకొనొచ్చు, మీ హృదయంలో క్రీస్తుని గురించి గానం చేయొచ్చు అనే మాట వాడతాడు. దాన్ని అపార్థం చేసుకుని కొందరు సంగీతం అనగానే వాయిద్యాలు అనుకొని వాయిద్యాలు వాయించే కార్యక్రమం ఒకటి చేపట్టారు. మీరు చెప్తున్న వికేఆర్ కూడా వాయిద్యాలు వాయిస్తారు, మీరు చెప్తున్న విపి రెడ్డి కూడా, జాన్ పాల్ అనే వ్యక్తి కూడా వాయిద్యాలు వాయిస్తారు. వారు ఈ విషయాన్ని అపార్థం చేసుకుని మాట్లాడే మాటలే. వాళ్ళు ఎవరైనా సరే ఈ విషయం మీద చర్చ చేస్తారంటే మేము సిద్ధంగా ఉన్నాం. క్రైస్తవులకి వాయిద్యాలు వాయించమనే ఆదేశాలు బైబిల్లో లేవు, అవి ప్రజల మధ్య ఉన్నటువంటి ఒక కల్పితం. నేను చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, ఇలాంటి మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తా నేను. సరే, ఈరోజు ఈ ప్రశ్నతో క్లోజ్ చేస్తాను. ఏంటి ఈ ప్రశ్న అంటే, వాయిద్యాలు వాయించమనేది ఇశ్రాయేలు కట్టడి కానీ వాయిద్యాలు వాయించమనేది క్రైస్తవుల కట్టడి కాదు. క్రైస్తవులకు వాయిద్యాలు వాయించాలనే కట్టడి ఉన్నట్టుగా బైబిల్ ఎక్కడా లేదు అనే విషయాన్ని నేను స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. ఎవరైనా క్రొత్త నిబంధనలో క్రైస్తవులకు వాయిద్యాలు వాయించటానికి ఆదేశాలు ఉన్నాయని రుజువు చేస్తే వారిని మీ ముందు తీసుకురండి, నేను మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాను. ఇకపోతే మీ ఫస్ట్ వీడియోలో ఇతర మతాల్లో పరస్పర విరుద్ధాలు లేవు, బైబిల్లోనే పరస్పర విరుద్ధాలు ఉన్నాయని, ఇతర మతస్థుల్లో పరస్పర విరుద్ధాలు లేవు, క్రైస్తవుల మధ్య పరస్పర విరుద్ధాలు ఉన్నాయని. వాస్తవం ఏంటంటే తమ్ముడు రాజేష్ షరేళ్ళ, మీకు తెలియక వాస్తవాలు అపోహపడుతూ ఇలా మాట్లాడుతున్నారు. ఈ హైందవ సమాజంలో కూడా చాలా పరస్పర విరుద్ధాలు ఉన్నాయి. ఇస్లాంలో కూడా పరస్పర విరుద్ధాలు చాలా ఉన్నాయి. ఇస్లాం ప్రకారం ఒక ఉదాహరణ చెప్తా ఒక్కొక్క దాంట్లో. ఇస్లాం ప్రకారము రంజాను, బక్రీ తప్ప వేరే ఫెస్టివల్స్ లేవు వాళ్ళకి. కానీ పీర్ల పండుగ అనేది ఒకటి చేస్తారు. ఆ పీర్ల పండుగ ముఖ్యంగా ఇద్దరు అమరవీరులు, లేకపోతే దేవుని కొరకు ప్రాణాలు అర్పించినటువంటి వీరులు హాసన్, హుస్సేన్ అనే వ్యక్తులు భయంకరంగా శత్రు సైన్యం చేత చంపబడి, తలలు నరకబడి, ఆ తలలు దేహం నుంచి వేరు చేసి బల్యాలతో గుచ్చి ఊరేగించారంట శత్రు సైన్యం. అలాంటి వీర మరణం చెందినటువంటి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఈ పీర్ల పండుగ అనేది మనుషులు కల్పించారనేది ముస్లిం వక్తలు చెప్తున్న ఒక సత్యం. యాక్చువల్గా ఖురాన్లో ఎక్కడ కూడా పీర్ల పండుగకి బేస్ లేదు, అంటే ఆధారాలు లేవు దానికి. అయితే చేయొచ్చన్నమే ముస్లింలు ఉన్నారు, చేయకూడదని నమ్మే ముస్లింలు ఉన్నారు. అది ముస్లింల మధ్య ఉన్న పరస్ పరస్పర విరుద్ధమే కానీ ఖురాన్లో ఉన్నటువంటి పరస్పర విరుద్ధాలు కాదు. ఖురాన్ ఎక్కడా పీర్ల పండుగ గురించి మాట్లాడలేదు. ఇలాంటి కొన్ని ఖురాన్ మీద అవగాహన లేని వాళ్ళు మతపరంగా కొన్ని మూఢాచారాలు ఇస్లాం సమాజంలోకి తెచ్చారని ఇస్లాం వక్తలే చెప్తున్నారు. మీరు కావాలంటే వాళ్ళ వీడియోలు చూస్తే ఖురాన్లో కాంట్రడిక్షన్స్ ఏంటి అనేది కొడితే రాదు, కానీ ఇస్లాం మధ్య కాంట్రడిక్షన్స్ ఏంటి అనేది మీరు సర్చ్ చేస్తే ఇలాంటి చాలా వీడియోలు మీకు కనిపిస్తాయి. ముఖ్యంగా సిరాజ్ అనే ఒక మంచి వక్త ఉన్నాడు, అతని వీడియోలు చూడండి. ముఖ్యంగా పీర్ల పండుగ మీద సిరాజ్ అనే వక్త ఏం మాట్లాడాడో మీరు వింటే ఇస్లాం మధ్య కూడా పరస్పర విరుద్ధాలు ఉన్నాయి, అంటే ప్రజల మధ్య ఉన్నాయి అనే విషయాన్ని క్లియర్గా అర్థమవుతుంది. ఇకపోతే హైందవుల విషయానికి వచ్చినట్లయితే వారి మధ్య కూడా చాలా పరస్పర విరుద్ధాలు ఉన్నాయి. జగద్గురు అనే దాని మీద ఒక ఏకాభిప్రాయం లేదు హిందువుల మధ్య. ముఖ్యంగా వారిలో ఫేమస్ అయినటువంటి ఒక స్వామీజీ సినజీయర్, ఆయన జగద్గురు రామానుజాచార్యులు అని అంటాడు. కొంతమంది ముస్లిం హిందూ పండితులు ఆయన కాదు జగద్గురు, ఆది శంకరాచార్యులు జగద్గురు అంటారు. మరి కొంతమంది ఏమంటారంటే వందే జగద్గురు అన్నాడు కాబట్టి కృష్ణుడే శ్రీకృష్ణుల వారే జగద్గురువు అని అంటారు. అంటే ఎవరు జగద్గురు ఎంతకీ? శ్రీకృష్ణుల వారా, ఆది శంకరాచార్యులా, లేక రామానుజాచార్యులా? వాళ్ళకి ఇప్పటికీ ఒక ఏకాభిప్రాయం రాలా. పరస్పర విరుద్ధాలు వాళ్ళలో కూడా ఉన్నాయి. దేవుళ్ళు అనే పదం తప్పు అంటాడు చిరంజీవి గారు పబ్లిక్గా మాట్లాడిన విషయాలు ఇవి. పబ్లిక్గా మాట్లాడిన విషయాలు. దేవుళ్ళు అనే పదం తప్పు, ప్రపంచానికి దేవుడు ఒక్కడే అని అన్నాడు. కావాలంటే మీరు ఆయన ఛానల్స్లో ఒకసారి చూడండి, చిరంజీవి గారు ఏం మాట్లాడి మీరు కూడా I think చూస్తుంటారని వినుంటారనుకుంటున్నాను నేను, తమ్ముడు రాజేష్ గారు. పరస్పర విరుద్ధాలు అనేవి దా ఆ హైందవ్యంలో కూడా చాలా ఉన్నాయి. వారి మాటల్లోనే, అంటే చిరంజీవి గారి మాటల్లోనే ఒక వీడియోలో నేను విన్నాను, మన వాళ్ళంటే వాళ్ళ తోటి హిందువులు ఇతర మతస్థులు చూసి ఏడుస్తారు, ఎందుకు దండగా, మనం చూసి మనం ఏడవాలి. అయ్యా మాకు ప్రామాణిక గ్రంథం ఉంది బైబిల్ అంటారు క్రైస్తవులు, వెరీ నైస్. అయ్యా మాకు ప్రామాణిక గ్రంథం ఉంది ఖురాన్ అంటారు క్రై ముస్లింలు, that's good. నీకేం ప్రామాణిక ఉంది? ఏమీ లేదు అన్నాడు ఈ చిరంజీవి గారు. అంటే హిందువులు ఒక ప్రామాణికంగా తీసుకోకుండా ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారని చెప్పాడు. నిజానికి ప్రపంచంలో మత గ్రంథాలు, మార్గోపదేశాది గ్రంథాలు, బైబిల్ ఉన్నమాట వాస్తవం. అయితే వీటిని చదువుతున్న వారు వాటిని సరిగ్గా అర్థం చేసుకోలేక పరస్పర విరుద్ధమైనటువంటి ఆచార కర్మకాండంలో మునిగి తేలుతున్నారే తప్ప వాస్తవానికి మీరన్నట్టుగా బైబిల్లో ఏ విధమైనటువంటి పరస్పర విరుద్ధాలు లేవు. There is no any contradictions in the Bible. బైబిల్లో కాంట్రడిక్షన్స్ అనేవి లేవు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. మత సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నమ్ముతున్న గ్రంథాలని అపార్థం చేసుకున్నడం ద్వారా, అందులో విషయాలు అర్థం కాకపోవడం ద్వారా వారి మధ్య ఉన్న పరస్పర విరుద్ధాలు. మీరంటున్నటువంటి మీ పద్నాలుగు పదిహేను క్వశ్చన్లు ఏవో వేశారు, వాటి అన్నిటి చెప్తాను. అవన్నీ ప్రజలు అపార్థం చేసుకోవడం వల్ల మీలాంటి వాళ్ళకి వచ్చిన క్వశ్చన్లే, కానీ వాస్తవానికి బైబిల్లో ఎక్కడ ఒకసారి అవునని మరోసారి కాదని ఆ పరస్పర విరుద్ధమైన సంఘటనలు లేవు. మీకేమైనా అనిపిస్తే ఖచ్చితంగా మేము దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తు వీడియోలో మీ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తాను. ఈ వీడియో ముగించే ముందు, మీరు గతంలో ఒక పొలిటికల్ పార్టీని సపోర్ట్ చేశారు, ఎందుకు దాని నుంచి బయటకు వచ్చారో అది మీ మీకు తెలుసు, మాకు తెలీదు. ఇప్పుడు ఒక కూటమి ప్రభుత్వాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఏ పార్టీని సపోర్ట్ చేసినా ప్రతి పార్టీలో ఈ స్వయం ఖండన చేసుకునే నాయకులు ఉన్నారు అన్ని పార్టీల్లో. అంటే గతంలో వారు మాట్లాడతారు, వారు మాట్లాడిన దానికి ఇప్పుడు వారే భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రస్తుతం మీరు సపోర్ట్ చేస్తున్న కూటమి నాయకుల్లో కూడా ఉంది. గతంలో వారు మాట్లాడిన వీడియోలు ఏంటో చూడండి, ప్రస్తుతం వారు అమలు చేస్తున్న పనులు ఏంటో చూడండి, మీకే అర్థమవుద్ది పరస్పర విరుద్ధాలు ఎక్కడున్నాయి. బైబిల్లో లేవు, మత సంబంధమైన వ్యక్తుల్లో ఉన్నాయి. బైబిల్లో లేవు, మీరంటూ మీరు ఫాలో అవుతున్నటువంటి రాజకీయ నాయకుల్లో ఉన్నాయి.
మీలో కూడా పరస్పర విరుద్ధాలు ఉన్నాయి. గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారు, మీ వీడియోస్ ఒకసారి పరిశీలించండి. మీకు మీరే స్వయం ఖండన చేస్తున్న విషయాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు వెంబడిస్తున్న నాయకుల్ని పరిశీలిస్తే గతం వారి వీడియోలు ఇప్పుడు వీడియోలు పరిశీలించినట్లయితే ఖచ్చితంగా వారు వారే స్వయం ఖండన చేస్తున్న విషయాలు, పరస్పర విరుద్ధమైనటువంటి ప్రసంగాలు వారు మాట్లాడి మీకే అర్థమవుతాయి. జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేయండి. క్రైస్తవ్యానికి నష్టం జరగకూడదని నేను ఈ వీడియో చేస్తున్నానన్నారు ఫస్ట్ వీడియోలో మీరు. నేను నిజంగా మిమ్మల్ని అభి అభినందిస్తున్నాను. మేము కూడా మంచి పరిణామం కొరకు సపోర్ట్ చేస్తామని అన్నారు. క్రైస్తవుల మధ్య ఐక్యత కొరకు పది మందికి సహాయపడటానికి మేము కూడా మా వంతుగా సపోర్ట్గా ఉంటామన్నారు. దానికి మిమ్మల్ని అభినందిస్తున్నాను. నిజానికి క్రైస్తవ్యం మీద అంత ప్రేమ మీకుంటే మీరు ఇప్పుడు వెంబడిస్తున్న నాయకులు క్రైస్తవ్యానికి వచ్చి తప్పుగా మాట్లాడారు. కృష్ణానదిలో బాప్తిస్మం ఇచ్చారు, మత మార్పిడీలు చేస్తున్నారు, బలవంత మత మార్పిడీలను నిరోధించాలి అని మీరు ఏ నాయకులను అయితే ఇప్పుడు వెంబడిస్తున్నారో ఆ నాయకులు పబ్లిక్గా మాట్లాడారు. వాటి మీద మీరు స్పందించరా? వాటి గురించి మీరు మాట్లాడరా? ఏ కృష్ణానదిలో బాప్తిస్మం వేయకూడదని రాజ్యాంగంలో ఎక్కడైనా రాస్తుందా? అడగండి. ఆ మా ఆ ప్రసంగాలు చేసిన వారిని అడగండి. ఒక నాయకుడు అంటాడు, ఎస్పీ ఆఫీసులో సెమీ క్రిస్మస్ జరిగింది, ఇంత దారుణమా, ఇంత అన్యాయమా అని అంటాడు. ఏ ఎస్పీ ఆఫీసులో ఒక విశ్వాసానికి సంబంధించిన వ్యక్తులు వారికి సంబంధించిన కార్యక్రమాలు చేయకూడదా? India is a religious country అన్నారు, అంటే సెక్యులర్ కంట్రీ అని అన్నారు. భక్తి కలిగిన దేశం, ఏ భక్తికి సంబంధం లేనటువంటి ఒక, ఏ మతానికి సంబంధం లేని ఒక దేశం అది. అందులో చాలా రకాల మతాలు ఉన్నాయి. ఫలానా మతానికి సంబంధించిందని చెప్పడానికి వీల్లేదు. సెక్యులర్ అనే పదానికి అర్థం ఏంటంటే మత సంబంధమైనది కాదు అని అర్థం. అన్ని మతాలు ఉన్నాయి ఇక్కడ. నా చిన్నప్పుడు మా ఊరు మైలవరం పోలీస్ స్టేషన్లో హిందువులకు సంబంధించిన ఒక బొమ్మ, క్రైస్తవులకు సంబంధించిన ఒక బొమ్మ, ముస్లింలకు సంబంధించిన ఒక బొమ్మ, మూడు ఫోటోలు కలిపి పోలీస్ స్టేషన్లో పెట్టేవాడు. అయితే ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో బొమ్మలు ఉన్నాయి అనుకున్నాను. దాని అర్థం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అన్ని మతాలు సమానమే. కాబట్టి హిందువుల ఫెస్టివల్ వచ్చినప్పుడు దాన్ని జరుపుకోవచ్చు వాళ్ళ ఆఫీసులో, ఇస్లాం ఫెస్టివల్ వచ్చినప్పుడు దాన్ని జరుపుకోవచ్చు, క్రైస్తవులు నమ్మి ఏమన్నా ఉంటే క్రైస్తవులు అనబడే వారు నమ్మేది ఏమైనా ఉంటే అది చేయొచ్చు.
అదేదో పెద్ద పాపం అన్నట్టు ఇప్పుడు మీరు వెంబడిస్తున్న నాయకులు ఘోరంగా దాన్ని తప్పుబట్టి మాట్లాడారు. సో ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి నిజంగా క్రైస్తవం పట్ల మీకు అంత అభిమానమే ఉంటే, ప్రశ్నించటమే మీ బాధ్యతని మీరు ఫీల్ అయితే, నిజంగా మీరు మాట్లాడారు దాంట్లో అన్యాయం ఎక్కడ సహించినా ప్రశ్నిస్తారని, అహంకారం ఎక్కడ రాజ్యం వెళ్ళ దాన్ని ప్రశ్నిస్తాను అని అన్నారు. అదే నిజమైతే మీరు ఇప్పుడు వెంబడిస్తున్న నాయకుల యొక్క ప్రీవియస్ వీడియోలు చూడండి, వాళ్ళు మాట్లాడిన విషయాలు చూడండి, వాటి మీద స్పందించండి, వాటిని ఖండించండి, క్రైస్తవులకి సపోర్ట్గా నిలబడండి, నిలబడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. తమ్ముడు రాజేష్ గారు, మీరంటే నాకు చాలా ఇష్టము కాబట్టి ఈ హితోపదేశం మీకు మిమ్మల్ని అనుసరించే మీ ఫాలోవర్స్కి తెలియచేయాలని నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరిన్ని వీడియోలు మీరు అడిగిన ప్రతి ప్రశ్న మీద నేను చేస్తానని మాటిస్తూ ముగిస్తున్నాను. వందనములు.